Hi, hello, welcome to our channel.
స్పైసీగా ఉండే రెండు రకాల కారం పొడులను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా ఒక కళాయిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 100 గ్రాముల వరకు ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత 3-4 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఎండుమిర్చి బాగా చల్లారిన తర్వాత ఇందులో 2 పెద్ద సైజు వెల్లుల్లిపాయలను వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్పైసీ స్పైసీగా మనకి వెల్లుల్లి కారం రెడీ. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి ఏ విధంగా తీసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. జలుబు, దగ్గు అలాంటివి ఉన్న టైంలో తింటే నోటికి టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మరో రెసిపీ చెన్నంగాకుతో కారం. ఈ చెన్నంగాకు హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చెన్నంగాకు 1 కప్పు వరకు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆకు కాస్త వేగిన తర్వాత 4-5 చింతపండు రవ్వలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆకుతో కారం పొడే కాకుండా పచ్చడి, రైస్ ఇలా చాలా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా హెల్దీ కూడా. ఈ ఆకు ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఆకును చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కారం 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా కారంని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే టేస్టీగా మనకి హెల్దీగా ఈ చెన్నంగి ఆకుతో కారం పొడి కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. స్పైసీ అండ్ హెల్దీ రెండు రకాల కారం పొడులు రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching.